హిందూ పురాణాలలో సముద్రం మథనం లేదా సముద్ర మంథనం అనేది ఒక శక్తివంతమైన కథ. దేవతలు మరియు రాక్షసులు కలిసి సముద్ర మథనం నుంచి అమరత్వాన్ని కలిగించే అమృతాన్ని పొందుతారు. వారు అలా మథనంలో సముద్రం లోతు నుంచి అద్భుత పదార్థాలు బయటపడటం ప్రారంభిస్తాయి. ఈ మథనం నుండి లక్ష్మీదేవి, చంద్రుడు మరియు అనేక దివ్య సంపదలు కనిపిస్తాయి. అయితే అంతా శాంతియుతంగా ఉండదు. హాలాహల అనే ప్రాణాంతకమైన విషం ప్రపంచ వినాశన సంకటాన్ని కలిగిస్తుంది. శాస్త్రీయంగా సముద్రం యొక్క మథనాన్ని భూమి యొక్క సహజ భౌగోళిక కార్యకలాపాలకు ఒక రూపకంగా చూడవచ్చు. ఈ సంపదలు అగ్నిపర్వత కార్యకలాపాలు లేదా రత్నాల నిర్మాణం ద్వారా ఉద్భవించే విలువైన ఖనిజాలు మరియు మూలకాలను సూచిస్తాయి. మరి విషం? ఇది అగ్నిపర్వత విస్ఫోటనాల సమయంలో విడుదలయ్యే విషవాయువులు మరియు రసాయనాలకు అద్దం పడుతుంది. ఇది ప్రకృతి యొక్క ముడి శక్తిని మరియు జీవాన్ని నిలబెట్టడానికి అవసరమైన సమతుల్యతను గుర్తుచేస్తుంది. సముద్రం మథనం యొక్క పురాణం కేవలం దేవతలు మరియు రాక్షసుల కథ మాత్రమే కాదు. ఇది సృష్టి, విధ్వంసం మరియు పునరుద్ధరణ యొక్క కాలాతీత ప్రతిరూపం.